Hi, welcome to Suneetha Diaries. ఇప్పుడు మనం షాపింగ్ కి వెళ్దాం అంటే కలర్ఫుల్ బాటిల్స్, సెలబ్రిటీ యాడ్స్, అలాగే ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఎక్కడ చూసినా పాపులర్ బ్రాండ్స్ గ్లామర్ గా కనిపిస్తాయి. కానీ ఈ బ్రాండ్స్ నిజంగా వర్క్ అవుతాయా లేకపోతే ఫీల్ గుడ్ ప్రోడక్ట్సా అనేవి ఈ రోజు అయితే నిజంగా జెన్యున్ రివ్యూ అయితే నేను ఇవ్వబోతున్నాను. సో నిజంగా ఈ ప్రోడక్ట్స్ తో బెనిఫిట్ ఉందా లేకపోతే జస్ట్ ఏదో మెత్ కోసం లేకపోతే ప్రమోషన్స్ కోసం చెప్తున్నారు, ఈ రోజు అయితే ఈ రివ్యూలో మీకు చెప్పేస్తాను. So let's go to the Suneetha Diaries. First అయితే మనం డాట్ అండ్ కీ గురించి మాట్లాడుకుందామండి. డాట్ అండ్ కీలో ఏంటంటే వైటమిన్ సి సీరం ఉంటుంది కదా, ఇదైతే లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్రాగ్రెన్స్ ఫ్రీ ఉంటుంది, బిగినర్స్ కి ఇదైతే చాలా బాగుంటుంది. అలాగే barrier repair moisturizer, dry skin dry skin వాళ్ళకి, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి హైడ్రేషన్ కి అయితే పర్ఫెక్ట్ గా ఉంటుందండి. అలాగే దీంట్లో వేస్ట్ కూడా ఉన్నాయండి. వాటిలో ఏంటంటే స్ట్రాబెర్రీ లిప్ స్క్రబ్స్, అలాగే ఫ్యాన్సీ స్మెల్ షుగర్ పార్టికల్స్ ఉండేవి. యాక్చువల్ గా అసలు పిగ్మెంటేషన్ కి హెల్ప్ అయితే అసలు జీరో అండి. దీని డాట్ అండ్ కీలో లిప్ బామ్, లిప్ స్క్రబ్ అయితే అసలు వేస్ట్ అంటే వేస్ట్. అలాగే గ్లో టానిక్ అండి, చాలా తక్కువగా ఉంటుంది. అలాగే విజిబుల్ రిజల్ట్స్ కూడా ఎక్కువగా కనిపించకపోవచ్చు. సో డాట్ అండ్ కీ మార్కెటింగ్ తో ఫేమస్, కానీ ప్రొడక్ట్స్ మాత్రం కొంచెం సెలెక్టివ్ గా చూసుకుంటే అది బెటర్ గానే ఉంటుంది. ఇప్పుడు మినిమలిస్ట్ బ్రాండ్ గురించి అయితే మాట్లాడుకుందామండి. దీంట్లో Worth ఏంటి అంటే టూ పర్సెంట్ సాలిసిలిక్ యాసిడ్ ఉండే సిరం అయితే బాగుంటుంది. ఇది యాక్నీ ప్రోన్ ఉన్న వాళ్ళకి, యాక్నీ స్కిన్ కి చాలా బాగుంటుంది. నెక్స్ట్ నియాసినమైడ్ టెన్ పర్సెంట్ అండి. ఇది ఆయిల్ కంట్రోల్ చేయడానికి అలాగే పిగ్మెంటేషన్ తగ్గించడానికి క్లినికల్ గా ఇది ప్రూవెన్ ఉంది కాబట్టి మీకు మినిమలిస్ట్ లో ఈ పై రెండు సిరమ్స్ అయితే మీకు Worth. అలాగే మినిమలిస్ట్ లో వేస్ట్ ఏంటి అంటే ఎల్ అబ్జారిక్ యాసిడ్ పౌడర్ అండి. అంటే ఇది ఏంటంటే బిగినర్స్ కి కన్ఫ్యూజ్ చేస్తుంటుంది కొంచెం, అలాగే ఆక్సిడైజ్ అవుతుంది, అలాగే కొంచెం ఇరిటేషన్ కాజ్ కూడా చేస్తుంది. సో నిజం ఏంటి అంటే Minimalist less fragrancy and transparent ingredients, అందుకే డెర్మటాలజిస్టులు కూడా చాలా మంది దీన్ని అయితే రిఫర్ చేస్తుంటారు. కానీ దీంట్లో కూడా సేమ్ అలాగేనండి, సెలెక్టివ్ ప్రోడక్ట్స్ మాత్రమే తీసుకోవాలి. నెక్స్ట్ ఎం కెఫెన్ గురించి అయితే మాట్లాడదామండి. దీంట్లో Worth ఏంటి అంటే కాఫీ బాడీ స్క్రబ్ అండి. ఇది చాలా బాగుంటుంది ఫర్ ట్యాన్ రిమూవల్ కి. సో ఎక్స్ప్లె ఎక్స్ప్లెనేషన్ ఫీల్ కూడా ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో బాడీ లోషన్ అండి, స్మెల్ కానీ అలాగే ఫీల్ అయితే కానీ చాలా బాగుంటుంది. ఎంకెఫిన్ లో అయితే ఈ రెండు అయితే Worth ఉంటాయి. నెక్స్ట్ దీంట్లో వేస్ట్ ఏంటి అంటే కాఫీ ఫేస్ స్క్రబ్ అండి. దీనివల్ల ఏంటంటే ఫేస్ మీద బాగా హార్ష్ గా ఉంటుంది, అలాగే కొంచెం ఫేస్ కి బ్యారియర్ రిపేర్ కూడా అవుతుంది. సో ఇదంతా అయితే అంత అయితే అవసరం లేదండి కెఫెన్ లో స్క్రబ్. సో నేను ఎం కెఫెన్ లో ఏంటంటే టిప్ ఏంటి అంటే ఫేస్ స్క్రబ్స్ అయితే అవాయిడ్ చేయండి. అలాగే బాడీ స్క్రబ్స్ కానీ అలాగే వీక్లీ వన్స్ యూస్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ బయోటిక్ ప్రోడక్ట్స్ అయితే మనం ఇప్పుడు మాట్లాడుకుందామండి. వీటిలో ఏంటి అంటే బయో కుకుంబర్ టోనర్ ఉంటుంది కదా, ఇదైతే ఆల్కహాల్ ఫ్రీ ఉంటుంది, అలాగే కూలింగ్ ఫీల్ ఉంటుంది కాబట్టి ఇది మనం యూస్ చేసుకోవచ్చు, ఫీల్ కూడా గుడ్ గా ఉంటుంది. నెక్స్ట్ మార్నింగ్ నెక్రో మాయిశ్చరైజర్ ఉంటుందండి. ఇది నార్మల్ నుంచి డ్రై స్కిన్ వాళ్ళకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లో బయోటిక్ ఏంటంటే వేస్టేజ్ ఏమిటి ఉంటుందంటే బయోఫ్రూట్ వైట్నింగ్ ఫేస్ ప్యాక్ అయితే ఉంటుందండి. ఇది ఎక్కువగా యూజ్ చేయకపోతేనే బెస్ట్, ఎందుకంటే ఇది వైట్నింగ్ క్లైమ్స్ the fake, అలాగే ఇరిటేషన్ కాజ్ కూడా అవుతుంది. సో ఇది బయోటిక్ ఫ్రూట్ స్క్రబ్ వైట్నింగ్ అయితే ఏదైతే ఉందో ఫేస్ ప్యాక్, అదైతే మీరు యూజ్ చేయొద్దు. నెక్స్ట్ పపాయా స్క్రబ్ కూడా అండి. ఇది చాలా రఫ్ గా ఉంటుంది, అలాగే స్కిన్ కూడా డ్యామేజ్ అవుతుంది. దీంట్లోనే బయోటిక్ మోస్ట్లీగా ఫ్రాగ్రెన్స్, అలాగే ఫ్రాగ్రెన్స్ బేస్డ్ ఉంటుంది. సో సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు చాలా కేర్ఫుల్ గా ఉండాలి బయోటిక్ ప్రోడక్ట్స్ వాడేటప్పుడు. మనకు తెలిసినప్పటి నుంచి ఎప్పటి నుంచో ఒకే ఒక ప్రోడక్ట్ ఏంటంటే పాండ్స్ అండి. సో పాండ్స్ అండ్ గార్నియర్ లో దీంట్లో ఏంటంటే Pond's super light gel moisture అయితే చాలా బాగుంటుంది ఆయిలీ స్కిన్ వాళ్ళకి. అలాగే ఎలా ఉంటుందంటే ఇది అఫోర్డబుల్ గా ఉంటుంది, అలాగే హైడ్రేటింగ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ గార్నియర్ మిసెల్లర్ వాటర్ అయితే ఇవి చాలా బాగుంటుందండి. మేకప్ అనేది రిమూవ్ చేయడానికి పర్ఫెక్ట్ గా ఉంటుంది. పాండ్స్ లో వేస్టేజ్ ఏంటంటే గార్నియర్ బ్రైట్ కంప్లీట్ క్రీమ్ ఉంటుంది. ఇదైతే అస్సలు బాగోదు. వైట్ ప్రామిసింగ్ అన్రియలిస్టిక్, ఎందుకంటే ఇది వైట్ అవ్వడం అయితే రియలిస్టిక్ అయితే కాదండి. Next Pond's white beauty creams, ఇవైతే హై ఎక్కువ ఫ్రాగ్రెన్స్ ఉంటుంది. సో కామెడోజెనిక్ కాబట్టి ఇవైతే మీరు అవాయిడ్ చేయడం బెస్ట్ అండి పాండ్స్ అండ్ గార్నియర్ లో. టిప్ ఏంటి అంటే దీంట్లో మాయిశ్చరైజర్ కి క్లెన్సర్ ఓకే కానీ బట్ ఫెయిర్నెస్ క్రీమ్స్ అయితే అస్సలు వాడొద్దు పాండ్స్ అండ్ గార్నియర్ లో. సో చూసారు కదా ఫ్రెండ్స్, బ్రాండ్స్ పాపులారిటీ కంటే ప్రొడక్ట్ ఫార్ములా, స్కిన్ టైప్, అలాగే ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకునేది అయితే చాలా important. Next worth and waste అనేది యూనివర్సల్ కాదు, స్కిన్ టైప్ ని బట్టి అలాగే కన్సిస్టెన్సీ మెయింటైన్ గా చేయడం వల్ల దాంట్లో అయితే మెయిన్ గా ఉండాలి. నెక్స్ట్ మీరు యూస్ చేసే ఫేవరెట్ బ్రాండ్ ఏందో, అలాగే వర్స్ట్ ప్రోడక్ట్ మీరు ఇప్పుడు వరకు వాడిన వాటిలో వర్స్ట్ ప్రోడక్ట్ అయితే మీకు ఏదైతే అనిపించిందో అదైతే నాకు కామెంట్ చేయండి. అలాగే మీ మన ఛానల్ ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వాళ్ళందరూ ఇప్పుడు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు.